హాయ్ హలో అందరికీ. ఈరోజు నేను dmart వెళ్ళానండి. అలా dmart వెళ్ళగానే నాకు dmartలో అయితే ఇవి మనకి బ్రాస్ ఐటమ్ బాగా కనిపించినాయండి. స్టాక్ అయితే ఎక్కువగా పెట్టారు. నాకెందుకో వీడియో తీసి మీకు చూపిద్దాం అనిపించి, మన లేడీస్ అందరికీ బాగా యూజ్ అవుతుంది కదండి, అందుకనే నేను ఈ వీడియో అయితే నేను మీకు తీసి చూపిస్తున్నానండి. అన్ని లేటెస్ట్ ప్రైజ్లు, అలాగే చాలా ఆఫర్స్ కూడా పెట్టారండి. మీకు ఏమన్నా అవైలబిలిటీ ఉంటే తీసుకోండి వెళ్ళి. ఇది vijayawada dmart అండి. Vijayawada నున్న సైడ్ ఉన్న dmart. Almost అన్ని dmartలో ప్రైజెస్ ఇలాగే ఉంటాయి అన్నమాట. నేనైతే బ్రాస్ ఐటమ్ చూశాను. ఇక్కడ కామాక్షమ్మ దీపం కనిపిస్తుంది కదా, కామాక్షమ్మ దీపం లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు 350 రూపీస్కి చూశానండి. ఇప్పుడైతే అది 129 రూపీస్కి ఉందండి. అలాగే ఇంకో సైజ్ వచ్చేసేసి 189కి ఉందండి. ఇలా అయితే బ్రాస్ ఐటము చాలా బాగున్నాయండి. చాలా కలెక్షన్ కూడా ఉంది. ప్లేట్లు కానించి అన్నీ 59, 69, అలాగే 129, 119, 79 అలా ఉన్నాయి. ఈ పెద్ద కుందులు అయితే ఒకటి వచ్చి 600 పడుతుందండి. మీకు అవైలబిలిటీ ఉంటే తీసుకోండి కావాలనుకుంటే. ఇదిగోండి చూపించాను కదా కామాక్షి దీపం అని. ఇదిగోండి 129 ఉంది. నాకైతే the best అనిపించింది. ఇంకా ఇటు స్టీల్ ఐటెం వైపు వచ్చేసానండి. ఇక్కడ మనకి స్టెయిన్లెస్ స్టీల్ కళాయిలు, ఈ గిన్నెలు ఇవన్నీ చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా ఆఫర్స్ బాగా పెట్టాడు. లాస్ట్ టైం నేను వెళ్ళిన దానికంటే ఇప్పుడు ఇంకా ఆఫర్స్ ఉన్నాయండి, చూడండి. ఇంకా ఈ స్టీల్ బౌల్స్ ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి 5 పీసెస్ వచ్చేసి 499 పడుతుందండి. అంటే 500 సైజెస్ని బట్టి ఉంది. 199 ఉంది, 499 ఉంది, అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్ ఉందండి. నాకైతే బాగా నచ్చింది. మన లేడీస్కి కిచెన్లో ఎన్ని ఉన్నా తక్కువే కదండి. మా వారైతే ఏం చూస్తున్నావు ఏం చేస్తున్నావు రా అని చెప్పి అంటున్నారా. నేనైతే వచ్చిన కలెక్షన్ అంతా చూస్తున్నాను అనమాట, కొత్తవన్నీ కూడా. మొన్న లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇది లేదండి, ఇప్పుడైతే ఇది లేటెస్ట్గా వచ్చింది. ఇది కూడా చాలా బరువు ఉందండి, ఒక 2-3 కేజీస్ ఉంది ఇది బౌల్ అయితే. ఇంకా దీంట్లో ఇంకా మనం ఏం వండినా సరే ఇంకా అడుగంటడాలా ఏం ఉండవండి. కాస్ట్ కూడా అలాగే ఉంది. ఇంకా ఈ తవా అయితే నేను చూసానండి, ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నాను, కానీ దీని మీద ప్రైస్ అయితే కరెక్ట్గా లేదు. సో నేను నెక్స్ట్ టైం తీసుకుందామని చెప్పేసి ఇంకా పెట్టేశాను అనమాట. ఇంకా ఇటు సైడ్ వచ్చేసేస్తే లంచ్ బాక్సులు, మనం స్టీల్ బాక్సులకి లోపల వస్తాయి కదండి, అలాగా కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఇవి బాక్సెస్ అయితే బాగా పెట్టారండి స్టాక్ అంతా. ఒకసారి మీరు కూడా వెళ్ళి చూసుకోండి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే. మన లేడీస్కి ఇలాంటివి బాగా ఇష్టం కదా, సో అందుకని మన లేడీస్ అందరికీ యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఇంకా మొత్తం అన్నీ చూపిస్తాను, చూసేయండి.
నాకైతే ఇవి బాగా నచ్చినాయండి. ఇప్పుడు అందరం గాజు సీసాలు వాడుతున్నారు కదా గ్రాసరీస్కి, సో ఇవైతే చూశాను, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇది వచ్చేసి ఒకటి 89 రూపీస్ అండి. అలాగే పైన చూపించినవి కూడా చూడండి, మోడల్ని బట్టి కాస్ట్ ఉంది. నాకైతే బాగా నచ్చినాయి. కాకపోతే మనం క్యారీ చేయడం చాలా కష్టం అండి. ఏదో హడావిడిగా మనం మూతలు తీసి పెట్టేస్తూ ఉంటాము, పగిలిందంటే పగిలిపోతుంది. చాలా జాగ్రత్తగా వాడే వాళ్ళకి మాత్రమే ఇలాంటివి. కానీ ప్లాస్టిక్ వాటికన్నా ఇది చాలా మంచివండి. అది ఈ మధ్యన చాలామంది ఇవే యూస్ చేస్తున్నారు. ఇవైతే కాస్ట్ అయితే ఇలా ఉన్నాయండి. చాలా బుజ్జి బుజ్జిగా చిన్నిగా భలే ఉన్నాయి చూడండి. 59 రూపీస్ అంట ఇది చిన్న బౌల్ వచ్చి. ఇంకా చూసే కొద్దీ ఇంకా అలా చూస్తూనే ఉన్నాం ఐటమ్స్. ఇంక ఇవి వచ్చేసి మన జ్యువెలరీ బాక్సులు 59 రూపీస్ పెట్టారండి ఇవి. సరే అని చూద్దామని తీసుకుందామని చెప్పి చూస్తున్నాను. మా వారు వచ్చి ఎందుకు ఇది అవసరమా అని చెప్పి పక్కన పెట్టేశారు. ఇంకా ఈ గాజు బౌలు 79 రూపీస్ అండి. మూత కూడా వస్తుంది. ఇది నార్మల్గా నేను వేరే మార్ట్లో చూశాను. దీని మీద కొంచెం పెద్ద సైజు ఉంది, అది వచ్చి 700 ఉందండి దాని మీద ప్రైజు. చాలా తక్కువ ప్రైస్కే పెట్టారు. ఇదిగోండి జ్యువెలరీ బాక్స్ ఇలా అయితే ఓపెన్ చేస్తారనమాట. పైన ఇలా ఉంటుంది, ఇలా ఓపెన్ చేసుకొని పెట్టుకోవచ్చు. చిన్న చిన్నవి ఏమన్నా పాడైపోకుండా ఉండాలంటే మనం దాంట్లో పెట్టుకోవచ్చండి. ఇంకా ఇవి వచ్చేసి చిన్న చిన్న గాజు జార్లు అనమాట. మనకి కిచెన్ దగ్గర దగ్గరగా పసుపు కారం అవి పెట్టుకోవడానికి బాగుంటాయి. అలాగే ఇవి చూడండి, మసాలాస్ వేసుకోవడానికి, అలాగే సాల్టు ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలంటే ఇలాంటిది యూస్ చేసుకోవచ్చు. ఇవి కూడా ప్రైజెస్ నార్మల్గానే ఉన్నాయండి, 45 రూపీస్ ఈచ్ వన్. ఇంకోటి వచ్చేసి 19 రూపీస్ పడుతుంది. అలాగే ఇది ఇంకోటి వెరైటీగా ఉంది, ఏంటా అని చెప్పి మా వారు ఓపెన్ చేసి చూస్తున్నారనమాట.
ఏంటిది?
ఇది డిఫరెంట్గా ఉందండి. చూస్తేనేమో పైన చిన్న హోల్ ఇచ్చారు.
సాల్ట్ స్పైసెస్ వేసుకోవడానికి అనుకుంటా.
ఇలాగే మనం ఏమన్నా సాల్టు, పెప్పర్ పౌడరు అలాగే ఏమన్నా తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలనుకుంటే ఇలాంటి దాంట్లో వేసుకొని వేసుకోవచ్చు.
199 అంటే.
కొంచెం డిఫరెంట్గా కనిపించింది నాకు ఉన్న వాటిల్లో కల్లా. ఇంకా ఇటు సైడ్ వచ్చేసేస్తే మనకి కృష్ణుడు అలాగే వినాయకుడు ఇవన్నీ ఉన్నాయండి విగ్రహాలు. చాలా తక్కువ ప్రైస్కే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు కూడా. 299 రూపీస్కి గణేష్ ఐడీలు అయితే ఉంది ఇక్కడ. ఇంకా నాకు ఇవైతే బాగా నచ్చాయండి ఫ్లవర్ వాజెస్. దీంట్లో మనం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా క్యాండిల్ గ్లాసెస్ అనమాట, ఇవి కూడా చాలా బాగున్నాయి.
ఇవైతే హాట్ బాక్సులు అండి. హాట్ బాక్సులు కూడా ఆఫర్లు బాగా పెట్టారు చూడండి. ఇవి మనకు మామూలుగా బయట కొనాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. ఇక్కడ రీజనబుల్గానే అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపిస్తున్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరికన్నా ఇందులో dmartలో ప్రైస్ ఎక్కువ ఉంది అని అనిపిస్తే కనుక కంపల్సరీ నాకు కామెంట్ చేయండి, నాకు తెలియాలి కదా మీ ఒపీనియన్ ఏంటో. ఇది వచ్చేసేసి 39 రూపీస్ అండి. 39 రూపీస్కి 2 బాక్సెస్ వస్తాయి. ఇవైతే ఎప్పుడు వెళ్ళినా నేను ఒక్కొక్కటి మోడల్ తెచ్చుకుంటాను అనమాట. ఎందుకంటే యూజ్ అండ్ త్రోగా ఎవరో ఒకరు కర్రీస్ అవి వేసేయడానికి యూజ్ అవుతాయి అని చెప్పి నేను తీసుకుంటాను. ఇది అండి dmart collection. నచ్చితే లైక్ చేయండి.